Kurnool నగరంలోని గాయత్రి ఎస్టేట్ ఐజెకె ఇంజినీరింగ్ అకాడమీలో మేనేజింగ్ డైరెక్టర్ పద్మజ ఆధ్వర్యంలో గురువారం ఘనంగా గురు పూజోత్సవ దిన వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి మెడికల్ కళాశాల professor doctor Chandrasekhar, vice principal స్వాములు హాజరయ్యారు. ముందుగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఐజెకె ఇంజినీరింగ్ అకాడమీ ప్రిన్సిపల్ పద్మజ మాట్లాడుతూ తల్లి ప్రాణమిస్తే ఉపాధ్యాయులు విద్యను అందించి జీవితం నేర్పుతారని అన్నారు. ఇందుకు నిదర్శనంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినాన్ని పురస్కరించుకుని గురు పూజోత్సవ దినం వేడుకలు జరుపుకుంటున్నట్లు చెప్పారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ 1952 నుండి 1962 వరకు భారతదేశానికి మొదటి ఉపరాష్ట్రపతిగా పనిచేశాడు. 1962 నుంచి 1967 వరకు భారతదేశానికి రెండవ రాష్ట్రపతిగా పనిచేసిన భారతీయ రాజకీయవేత్త అన్నారు. తులనాత్మక మతం, తత్వ శాస్త్రం యొక్క 20వ శతాబ్దపు అత్యంత ప్రభావవంతమైన విశిష్టమైన పండితుల్లో ఒకరిగా పరిగణించబడ్డాడని కొనియాడారు. తర్వాత రాష్ట్రపతిగా ఒక పర్యాయం పదవిని చేపట్టి భారతదేశపు అత్యంత క్లిష్ట కాలంలో చైనా, పాకిస్తాన్లతో యుద్ధ సమయంలో ప్రధానులకు మార్గనిర్దేశం చేశాడని గుర్తు చేశారు. వారి సేవలను ప్రతి విద్యార్థి ఆదర్శంగా తీసుకుని విద్యను అభ్యసించాలని విద్యార్థులకు ఆమె తెలిపారు. అనంతరం అధ్యాపకులకు శాల్వాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఐజెకె ఇంజినీరింగ్ అకాడమీ మేనేజర్ పరశురాం, ఉపాధ్యాయులు స్వాములు, రెహమతుల్లా, అనిల్, అరుణ్ కుమార్, మహేష్, తిమ్మప్ప, రాజు, విద్యార్థులు పాల్గొన్నారు.
Managing director, due to managing director hard work only IJK and IJK will implement ideas, sir.
చూడండి, ఇది చూడండి,
So మన ఫ్యాకల్టీనే వెబ్సైట్ క్రియేట్ చేశారు. Excellent. So many activities, hackathon last year and so many IT solutions sir is giving.
అన్న ఇది చూడండి,
Going to PhD also in JMD University. He is a hard worker.
ఇది చూడండి, ఇది చూడండి అక్క, ఇది చూడండి,
Doctorate, sir is doing doctorate. That shows dedication. So students teacher చెప్పినప్పుడు
For the students,
mathematics lecturer.
physics.
This is the one. So let us have a group.
కొద్దిగా స్మైల్.
ఒక్క నిమిషం.
ముందుగా అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు ఐజెకె ఇంజినీరింగ్ అకాడమీ తరపున. ఈ సందర్భంగా ఐజెకె ఇంజినీరింగ్ అకాడమీలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా గురు పూజోత్సవ ఉత్సవాలు ఘనంగా జరిగాయి. గురువులందరికీ ఈ దినం రోజున వాళ్ళకి సత్కారం చేయడానికి ఒక మంచి సందర్భం అని చెప్పుకోవచ్చు. మా అకాడమీలో ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి సంబంధించి GATE coaching, BTech tuitions, diploma tuitions, ECET coaching, EAMCET, IIT, JEE మొదలైన చాలా కోచింగ్స్ అండ్ ట్యూషన్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. అత్యుత్తమ ఉపాధ్యాయుల చేత బోధింపబడుతుంది ఇక్కడ. సో విద్యార్థులందరూ ఇలాంటి మంచి అవకాశాన్ని సద్వినియోగపరచుకొని అందనంత ఎత్తుకు ఎదగాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. Once again, happy Teachers Day to all the teachers. నేను T Padmaja, MD of IJK Engineering Academy.